ప్రసాదం ఇచ్చిన దాతలు సూరిశెట్టి అరవరాజు గారి కుమారుడు సూరిశెట్టి రాంబాబు గారు ఆ యొక్క స్వామివారికి మరి లడ్డు ఇస్తున్నారు. వారి వారి కుటుంబం కూడా ఆ యొక్క కోరుతున్నాం. అలాగే గల్లీ గణేష్ టీం వారికి జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మరి సాయిబాబా గుడికాడ పందిరేసినటువంటి స్వామివారు లడ్డూ పాట. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోండి, రండి, లక్కీ డ్రాలో పాల్గొనండి. హలో హలో, తగ్గలేదురా అసలు, ఏంటిది సౌండ్ వచ్చేస్తుంది బాగాను. చిన్న చిన్న సౌండ్ ఏంటి లేకపోతే ఇలా వచ్చేయండి కుర్రలు, స్పీడ్గా ఉండాలి బాబు. మరి లడ్డూ పాట జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. దేవుడి పాట యాభై రూపాయల, సూరిశెట్టి సీన్ గారి పాట మూడు వందలు. చూడండి, అది అది సూరిశెట్టి సీన్ గారి పాట మూడు వందలు. కళ్యాణ్ సార్ అందరూ కుర్రోలు పెట్టారు, ఆరు వందలు మీరేటి పెట్టండి. పరు పది అరే మీరు యాభై కుర్రోలు రే సాయిబాబా గుడి బ్యాచ్ రే ఎలా రండి నాన్న ఎదరకే. ఈ సీన్ గారు ఫస్ట్ పెట్టేసింది బాగానే పెట్టాడు. ఆరు వందల పది లలిత రూపు ఇంకో లడ్డు వంద వెళ్ళిపోతున్నారు. ఒకటోసారి ఆరు వందలు, ఒకటోసారి ఆరు వందలు. చిట్టుపోయిన దొరకని పాట ఆరు వందలు. కిస్మిస్ తో మీరు ఎవరో పాడరా, వినాయకుడు మీకు వద్దా? రెండోసారి చిట్టుపోయిన దొరకని పాట ఆరు వందలు. రెండోసారి, రెండోసారి, మూడోసారి.